మహాపరిశుద్ధుడు మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి సుప్రదమైన నామంలో ఈ True God channel వీక్షిస్తూ ఈ True God channel subscribe చేసుకొని నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి నాతోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ముందుగా ఒక వీడియో చూద్దాము.
ఎప్పుడు బాగుంటుందంటే మనిషి ఎదవ అనే విషయం ఆయనకి తెలిస్తే భూమి బాగుంటుంది. ఎందుకంటే ఆవు వలన మనిషికి లాభం, గుర్రం వలన మనిషికి లాభం, ఆవు నుంచి వచ్చే ప్రతి ప్రొడక్ట్ వలన మనిషికి లాభం, ఏనుగు వలన లాభం, కుక్క వలన కాపల లాభం, ఎద్దు వలన లాభం, బర్రె వలన లాభం. వీడి వలన ఒక్క జీవికి లాభం ఉందేమో చెప్పండి. ఒక్క జీవికి. మనిషి నీచుడు అనే విషయం మనిషికి తెలిస్తే తప్ప ఈ భూమి మీద శాంతి రాదు. ఈ దరిద్రుడు ఏమనుకున్నా అంటే నేను బాస్ని, అన్నీ నేను అనుభవించడానికి అలా బోధించే పనికి మాలిన గ్రంథాలు ఉన్నాయి. మానవుడు కొరకు ఇవన్నీ సృష్టించబడినాయి అని గోండాగాళ్ళు ఇద్దరు రాసేశారు పుస్తకాలు. మానవుడు వేస్టుగాడు అనేది తెలుసుకుంటే ఎవ్వరికి హాని చేయలేడు, దయలేదు. మనకి ఆవుని ప్రొటెక్ట్ చేయమని కృష్ణుడు గోపాలకుడై చూపించాడు. వెంకటేశ్వర స్వామి దెబ్బలు తిని చూపించాడు. మరే నాకంటే కూడా ఆవు ముఖ్యము అని వెంకటేశ్వర స్వామి చెప్పాడు. కానీ గోండాగాళ్ళు ఎడారిలో పుట్టారు కదా, ఆ దోపిడీ దొంగలు, వాళ్ళకి ఏం దొరకదు, పచ్చదనం లేక పెచ్చెక్కిపోయి దొరికిందల్లా మన కోసమే, అమ్మాయిలు వాటా, ఆవులు వాటా, డబ్బులు వాటా అని ఈ గోండా మతాలు మన దేశంలో కూడా ప్రవేశించి ఆవును తింటే టేస్ట్గా ఉంటుంది అనేటువంటి లుచ్చా యాదవులు, సర్టిఫికెట్లో హిందూ అని రాసుకున్న లుచ్చా యాదవులు, అలాంటి ఎదవల మధ్య మనం బతుకుతాం. అలాంటి ఎదవలను ఎంకరేజ్ చేసే ఎదవలు మనకు పరిపాలకులై ఉన్నారు. వీళ్ళందరూ కూడా అకాల మరణం పొంది గోమాత శాంతించుగాక.
చూశారు కదా ప్రియ హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ దాస్ గారు లాంటి కొంతమంది మతోన్మాదంతో నిండినటువంటి వారు ఏం చేస్తున్నారంటే వారి గ్రంథాలలో ఉన్న విషయాలను చెప్పకుండా దాచిపెడుతూ, వాస్తవానికి హైందవ గ్రంథాలలో, వేదాలలోనూ హైందవ గ్రంథాలలో గోవధ అనేది ఉంది. అలాగే గోవు మాంసాన్ని బ్రాహ్మణులు తినేవారు కాదని చెప్పలేరు వాళ్ళు, ఎందుకంటే గ్రంథాల్లో ఉన్నాయి అన్నమాట. నేను క్లారిటీగా మరొక వీడియోలో నేను మాట్లాడేటప్పుడు ఒక్కొక్క గ్రంథం చూపించి ఏ ఏ గ్రంథాలు ఉందో తెలియజేస్తాను. ఇప్పటికే మన సాంబశివరావు గారు లాంటి వారు ఎన్నో గ్రంథాలను కూడా చూపించి వారు మాట్లాడారు. అయితే నేను ఈ వీడియోలో ఏం తెలియజేస్తున్నానంటే, ఎవరైతే ఈ మ్యాక్స్ ముల్లర్ గారు తప్పుగా అనువదించారని చెబుతున్నారో, ఇస్కానా పంతులు గారే మన హైందవ గ్రంథాలలో పూర్వం బ్రాహ్మణులు మహర్షులు అనబడుతున్నటువంటి వారు సైతం కూడా గోమాంసాన్ని తిన్నారని వారే తెలియజేస్తున్నారన్నమాట. ఒకసారి ఈ వీడియో కూడా వినండి.
మనకి శాస్త్రాల్లో అక్కడక్కడ గోవుని బలిచ్చినట్టుగా మనకి శాస్త్రాల్లో ఉంది. దాన్ని గోమేధము అని చెప్పంటారు. అంటే ఆవుని కానీ లేకపోతే దున్నపోతుని కానీ లేకపోతే మేకల్ని కానీ బలి ఇవ్వడం అనేది ఉంది ఒక ప్రక్రియ. కొంతమంది మహర్షులు పూర్వం వాళ్ళు ఆవుని ఇలాంటి వాటిని బలిచ్చి వాళ్ళు దాన్ని తిన్నట్టుగా మనకి శాస్త్రాల్లో అక్కడక్కడ ఉంది.
విన్నారు కదా వీక్షకులారా, ఇంత క్లారిటీగా వాళ్ళే తెలియజేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం మబ్బి పెట్టుకుంటూ మసిబూసి మారేడికాయ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఉన్న రహస్యాలన్నీ కూడా బయటపడుతున్నాయి కదా. ఈ రాధా మనోహర్ దాస్ గారి వల్ల, ఈ శివశక్తి కరుణాకర్ సుగుణా గారి వల్ల, ఈ అధర్మ మార్గం భాస్కర్ రాజు గారి వల్ల రహస్యాలన్నీ బయటకు వస్తున్నాయి. పాపం ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వాస్తవాలను తెలుసుకోండి. మీరు కూడా మీ హైందవ గ్రంథాలు చదివి సత్యాన్ని తెలుసుకో.
కొంతమంది మహర్షులు పూర్వం వాళ్ళు ఆవుని ఇలాంటి వాటిని బలిచ్చి వాళ్ళు దాన్ని తిన్నట్టుగా మనకి శాస్త్రాల్లో అక్కడక్కడ ఉంది. కొంతమంది మహర్షులు పూర్వం వాళ్ళు ఆవుని ఇలాంటి వాటిని బలిచ్చి వాళ్ళు దాన్ని తిన్నట్టుగా మనకి శాస్త్రాల్లో అక్కడక్కడ ఉంది.
హైందవ గ్రంథాలలో గోమాంస భక్షణ అనేది మరి ఉండేదనేది వాస్తవం. నేను స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి, చూశారు కదా. ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకోండి. ఇంతకాలం మోసపోయింది ఎవరో, ఇంతకాలం దాచిపెడుతుంది ఎవరో, నిజాలు చెప్పకుండా ప్రజలకి మభ్య పెట్టుకుంటూ వచ్చిందో ఎవరో కూడా గ్రహించి సత్యమార్గంలో నడవాలని కోరుకుంటూ, True God ఛానల్లో వస్తున్నటువంటి షార్ట్ వీడియోల్ని మీ యొక్క స్టేటస్లోను, మీ యొక్క ఫేస్బుక్లోను, మీ యొక్క వాట్సాప్లోను, మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో నా యొక్క పర్మిషన్ లేకుండా అప్లోడ్ చేసుకోవచ్చు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.